నమస్తే, welcome to journalist Srinu. Andhra Pradesh liquor scam, ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కాము దేశంలోనే అత్యంత పెద్ద కుంభకోణంగా ఇప్పటివరకు ఎంటైర్ పత్రికలు, మీడియా ప్రచారం చేశాయి. ఇంత పెద్ద లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ప్రతి నిందితుడు కేసు పూర్తి దర్యాప్తు పూర్తయిన దాకా, షార్ట్ షీట్లు కోర్టులో వేసేదాకా ఏ ఒక్కడికి కూడా బెయిల్ రావు. ఇందులో ఇంకా అరెస్టులు చాలా ఉంటాయి. అంతిమ లబ్ధిదారు అంటే మనీ ట్రయల్ జరిగింది, కానీ అది ఎవరికి వెళ్ళాయి అనే దాని మీద ఆ విచారణ చాలా బలంగా ఉంటుంది. ఎవడూ తప్పించుకోలేరు. అరెస్టులు కూడా చాలా కలకలం రేపుతాయి. దేశంలో సంచలనాత్మకమైన అరెస్టులు అవుతాయి. ఇంతమంది ఎంత పెద్ద స్కామ్లో ఇంకెంతమంది అరెస్టులు అవుతారో, వందల్లో ఉంటారేమో, వేళలో లెక్క పెట్టలేమో లేమేమో అనే అంతలాగా లిక్కర్కు సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా హడావిడంతా కూడా నడిచింది. తీరా రీసెంట్గా చూస్తే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఈ కేసులో కర్మకర్త క్రియగా వ్యవహరించాడు మిథున్ రెడ్డి. డిస్టిలరీస్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. అంతేకాకుండా నకిలీ డిస్టిలరీస్ని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు పోవడానికి ఒక కొత్త పాలసీ రూపకల్పన కూడా, అంటే ప్రాణాలు పోవడానికి అతనే ముఖ్య కారకుడు. తర్వాత పాలసీ అసలు ముడుపులు అంటే లిక్కర్లో ఆదాయం సమకూర్చుకుని ఆదాయాన్ని సంపాదించుకునేలాగా ఈ పాలసీ రూపొందించింది కూడా అతనే అనే దాని మీదే ఆరోపణలు నడిచాయి. అంతేకాకుండా ఈ నగదు లావాదేవీల వ్యవహారానికి కూడా డిజిటల్ పేమెంట్స్ లేకుండా నగదు లావాదేవీలు అనే అంశాన్ని కూడా మిథున్ రెడ్డి కర్మకర్త క్రియగా వ్యవహరించాడు. సో చాలా ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడు. ఈ నాసి రకం ఈ తీసుకురావడం, డిస్టిలరీస్ తీసుకురావడం, వాటిని ప్రాణాలతో చెలగాటం ఆడారు, పేదల ప్రాణాలతో చెలగాటం ఆడారు. ఆ పాలసీ రూపకల్పనలో కూడా అత్యధికంగా రేట్లు పెంచేయడం, అవన్నీ కూడా డిజిటల్ పేమెంట్స్ లేకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని మనం అనలేము ఇప్పుడు. ఎందుకంటే ఈ కేసు విధానం చూసిన తర్వాత ఇంకా అనగలమో లేదో కూడా తెలియట్లే. ఇంకా అంతిమ లబ్ధిదారు అతనే అని తేల్చేటువంటి వ్యవహారం అవసరం కూడా ఇంకా అంటే ఇక లేదు అనేదాన్ని కొన్ని సమీకరణాలు అంటే వెలువడుతున్నటువంటి ఈ మార్పులు చేర్పుల ఈ బెయిల్ వ్యవహారం చూసిన తర్వాత తప్పక అనిపిస్తుంది. అది అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అతని చేతికి పోయాయి, అతనికి లాభం చేకూర్చే విధంగానే ఈ పాలసీ తీసుకొచ్చాడు Mithun Reddy అనే దాని మీద నడిచినటువంటి చర్చ. సో ఇప్పుడు అది మళ్ళీ కొత్త కోణం పుంజుకుంటుందేమో తెలియదు. సరే, ఇంత పెద్ద స్కాము, తర్వాత ఈ బాలాజీ గోవిందప్ప భారతీ పేరు మీద ఉన్నటువంటి ఏదైతే ఈ కంపెనీస్ ఏదైతుందో, భారతీ సిమెంట్స్ ఏదైతుందో దానికి శాశ్వత డైరెక్టర్గా ఉన్నాడు, అతను ఆడిటర్ కూడా. తర్వాత సీఎంఓలోనే నిత్యం మెలిగినటువంటి వ్యక్తులు అటు ధనంజయ రెడ్డి, ఇటు కృష్ణమోహన్, వీళ్ళు చాలు ఈ కేసులో భారతీ జగన్ పాత్ర ఉంది, అంతిమ లబ్ధిదారులు వాళ్ళే, లేదంటే అతనే మనీ ట్రయల్ జరిగింది, అది వాళ్ళ చేతికి వెళ్ళాయి అనేది చెప్పడానికి ఈ Mithun Reddy, అదేవిధంగా ఈ బాలాజీ గోవిందప్ప, అదేవిధంగా ఈ కృష్ణమోహను, ధనంజయ రెడ్డి వీళ్ళు సరిపోతారనుకున్నారు. మరి ఉన్న పళంగా గత సెప్టెంబరు మొదటి వారంలోనే బాలాజీ వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది. అప్పుడే ఈ కేసు తుస్సు దిశగా వెళుతుంది అనేది మేధావుల అభిప్రాయం. అయితే ఎవరో మ్యాక్సిమం బయటపడలేదు ఈ కేసులో. ఇంకా ఫర్దర్గా ఈ కేసులో ఇంకా ఉన్న వాళ్ళకి బెయిల్ రావటమే, వీళ్ళకి బెయిల్ వచ్చిందంటే మిగతా వాళ్ళకి బెయిల్ రావటమే కదా అనే దాని మీద నడిచిన చర్చ. అంటే ఈ కేసులో ఇంక ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏముంది, ఎటు సైడ్ వెళ్ళద్ది, ఇంకా ఈ లిక్కర్ కేసు తుస్సు అనే విధంగా అనిపించింది. సరే, తీరా చూస్తే నిన్న మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డి బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ మిథున్ బెయిల్ గురించి అనేక అంశాల మీద చాలామంది ప్రస్తావిస్తున్నారు. సో నేను ఇందులో కీలకమైనటువంటి అంశాన్ని ఒకటే ప్రస్తావించాలనుకుంటున్నా. అసలు హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళింది సిట్టు, హైకోర్టులో అప్పీల్ చేసింది, ఆ ముగ్గురు బెయిల్ని క్యాన్సిల్ చేయండి అని అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్ మీద ఇంతవరకు డిస్కషన్ లేదు, అప్పీల్ మీద ఇంతవరకు వాదనలు జరగలేదు. సరే, అప్పీలు అలా ఉంది. ఈలోపు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. అంటే ఇది ఎవరినో కాపాడటానికి బలంగా జరిగినటువంటి ఒక ఇది చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఎవరినో కనపడటానికి బలంగా ఏదో వెనకాల ఏదో శక్తులు పనిచేశాయి అనేది అర్థమవుతుంది. లేదు, ఈ కేసు ఇంకా ఇక్కడతో క్లోజ్ అయిపోయింది అనేది కూడా అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుందంటే ఈ అంశాన్ని అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. మిథున్ రెడ్డికి నెంబర్ 4 అక్యూజ్డ్ A4, 31, 32, 33లో ఉన్న వాళ్ళు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ.
గోవిందప్ప బాలాజీ వీళ్ళు. సరే, వాళ్ళకి ముందు బెయిల్ వచ్చింది, ఈయనకు ఇప్పుడు బెయిల్ వచ్చింది. సరే, ఫర్దర్గా ఇక మిగిలిన ఎవరంటే వెంకటేష్ నాయుడు, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో మిథున్ రెడ్డి దాకా బెయిల్ వచ్చింది అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా దాదాపుగా రేపు ఎల్లుండో బెయిల్ కన్ఫర్మ్ అవుతుంది. పాత సిట్ వేసినటువంటి ఈ లిక్కర్ కేసులో ఆ నిందితుడికి బెయిల్ ఇస్తే ఈ కేసు నీరు గారిపోతుంది, ఈ కేసు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు, ఈ కేసులో పూర్తిగా వాస్తవాలు బయటకు వస్తాయి, నిజానిజాలు బయటకు వస్తాయి అని ప్రజలందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చింది. వాళ్ళ ముగ్గురికి బెయిల్ రావటం ఏంటి అని సిట్టు హైకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. అన్న తర్వాత లేదు లేదు వాళ్ళ బెయిల్ రద్దు అవుతుంది, తిరిగి మరలా కస్టడీకి తీసుకుంటారు, ఎందుకంటే ఈ కేసులో చాలా లోతైనటువంటి అంశం ఉంది అని అనుకుంటున్నాం. కానీ అప్పీల్కి వెళ్ళారు, సిట్టు అప్పీల్కి వెళ్ళింది, ఆ పిటిషన్ అప్పీల్కి వెళ్ళినటువంటి అంశం హైకోర్టులోనే ఉంది. ఈలోపు మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. అంటే దీని వెనకాల ఏదో జరుగుతుంది అని అనుకోవాలి. ఇంకా అంటే ఈ బెయిల్ వ్యవహారం చూస్తున్న తర్వాత, దీని వెనకాల ఇంకేదో జరుగుతుంది అని అనుకోవాలి. సో అదొక అంశం అయితే సరే, ఈ కేసులో ప్రాథమికంగా మనం ఇంకో అంశం చూస్తే ఇంకా ఈ కేసు ముందుకెళ్ళడానికి ఫర్దర్గా ఏముంది అంటే అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కేసులు లాగాలి. అంటే ఇప్పుడు మిథున్ రెడ్డిని బెయిల్ ఇచ్చిన తర్వాత, మిథున్ రెడ్డి బెయిల్కి బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులో ఇంకా లోతైన దర్యాప్తు ఉందని కానీ, లేదంటే ఈ కేసులో అంతిమ లబ్ధిదారు అరెస్ట్ ఉంటుందని కానీ ఎలా అనుకుంటాం? ఆల్రెడీ ప్రిలిమినరీ షార్ట్ షీట్ వేశారు, దానికి అడిషనల్ షార్ట్ షీట్ వేశారు, దీని మీద ఇంకా దర్యాప్తు జరుగుతుందన్నారు. రీసెంట్గా కొన్ని పేర్లు కూడా బయటికి తీసుకొచ్చారు. ఇంతవరకు ఈ మనీ ట్రైన్లు డబ్బులన్నీ ఎక్కడ దాచారు అనే దాని మీద కూడా ఇంకా చర్చ నడుస్తూనే ఉంది. ఇంకా ఈ కేసులో రావాల్సినటువంటి నిజాలు, రాబట్టాల్సిన నిజాలు ఇంకా చాలా ఉన్నాయి అన్నారు. మరి ఇటు చూస్తేనేమో కీలకమైన వ్యక్తులకి బెయిల్లు వచ్చాయి అన్న తర్వాత ఇప్పుడు జరుగుతున్న ప్రధాన చర్చ ఏంటంటే ఇక లిక్కర్ కేసు తుస్సు ఆ దిశగానే వెళ్తుంది, తుస్సు దిశగా లిక్కర్ కేసు వెళ్తుంది. ఇక అంతిమ లబ్ధిదారు, కింగ్ పిన్ను, బిగ్ బాస్లు అరెస్టులు మేబీ ఉండకపోవచ్చు. సో ఈ కేసులో ఈ కూటమి ప్రభుత్వం రేపొద్దున ప్రజల నుంచి ఎటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే సరిపోతుంది అనేది మేధావుల వర్గం. అంతేకాకుండా ఇది తర్వాత పరిణామాలు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఇంకా దాదాపుగా లేనట్టే కాబట్టి ఇక ఉంది అని చెప్పడానికి ఇందులో అసలు ఈ ఏ కోణంలో ఈ కేసులో ఇంకో కోణం ఉంది అని చెప్పడానికి ఏముంది? ఆల్రెడీ ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో దేశంలోని అత్యంత పెద్ద లిక్కర్ కేసు 3,500 కోట్ల కేసుకు సంబంధించి ఒక పక్కన ఈడీ దర్యాప్తు ఉంది, త్వరలో ఈడీ దర్యాప్తు చేయబోతుంది ఈ కేసు అని ఈడీ ఎంట్రీ అని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో ఉన్న వాళ్ళకి బెయిల్ ఇచ్చారు అంటే ఇక దాన్ని బట్టి ఈ కేసు ముందుకు ఎలా వెళ్తుంది అన్నదాన్ని మిలియన్ డాలర్ల ప్రశ్న. అంటే ఈ కేసులో వాస్తవం ఓపెన్గా మాట చెప్పాలంటే ఈ కేసు లిక్కర్ కేసు 3,500 కోట్లు అనే దాని మీద భవిష్యత్తులో అవడానికి గుర్తొస్తే మాట్లాడుకోవడానికే తప్ప ఇప్పటికైతే ఈ కేసును ఇంకా వదిలేయటం మంచిది, అంటే ఇంకా మర్చిపోవడం మంచిది. కింగ్ పిన్ అరెస్టులు, బిగ్ బాస్ అరెస్టులు ఇవన్నీ కూడా ఇంకా దాదాపుగా లేనట్టే. ఇంకా రేపు ఎల్లుండో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా వెంకటేష్ నాయుడు వీళ్ళకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫర్దర్గా ఆ ముందు A1 ముద్దా ఎవరైతే ఉన్నారో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అతను కూడా త్వరలోనే బెయిల్ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఇంకొక 2-3 వాయిదాల్లో ఓవరాల్గా లిక్కర్ కేసులు ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ వస్తాయి. ఈ కేసుకు సంబంధించి ఇక ఇది ఎక్కడితో వదిలేస్తే బెటర్ అనేదానికి దాదాపుగా సంకేతాలు పంపించారు. మిథున్ రెడ్డి అరెస్ట్, మిథున్ రెడ్డి విడుదల తర్వాత దాదాపు అదే సంకేతాలు వెలువడాయి, అదే జరుగుతుంది.